అమ్మా అయ్యా అనుకుంటాడు బాగా సరిపోతుంది. అమ్మా అయ్యా అనుకుంటాడు బాగా సరిపోతుంది. ఇట్లా అట్ట పడిద్రా, అట్ట పడిద్ది కోటింగ్.
సరే ఆ కోట
ఇట్లా అట్ట పడిద్రా, అట్ట పడిద్ది కోటింగ్.
సరే ఆ కోట నేను
లేక నువ్వు వేరుకొని ఎత్తుకెళ్ళి టచ్ చేసుకోరా, లేక నువ్వు వేరుకొని ఎత్తుకెళ్ళి టచ్ చేసుకోరా.
నేను
లోపం లేదా టాపం లేదురా. ఒరే డబ్బా మొహం వాడా.
నేను చెప్పేది
లోపం లేదా టాపం లేదురా. ఒరే డబ్బా మొహం వాడా.
నేను చెప్పేది
బర్రీ చేయి పెడితే ఏందనుకున్నా ఏమైంది అనుకున్నా ఇన్ఫెక్షన్ చేరి పోతాయిరా మా గుడ్డు.
డాక్టర్
బర్రీ చేయి పెడితే ఏందనుకున్నా ఏమైంది అనుకున్నా ఇన్ఫెక్షన్ చేరి పోతాయిరా మా గుడ్డు.
డాక్టర్
అరే తిరునాళ్ళకి బుడ్లు అమ్మే రకమా, బూర్లు అమ్ముకునే రకమా?
నువ్వే
అరే తిరునాళ్ళకి బుడ్లు అమ్మే రకమా, బూర్లు అమ్ముకునే రకమా?
నువ్వే ఊర్లో మన పంచాయతీలో పేడ ఆపితే ఆడు ఎత్తుకెళ్ళి మిరప తోటలో వేసాడంట.
ఎత్తేందట
మిరప తోట మొత్తం చచ్చిపోయింది అంట పేడ.
ఏ ఊరికా యాదవ లంచాడు ఆడు పేడ ఎత్తుకెళ్ళాడంటే ఇన్ని మిరప తోటలు వేసి అంటారు చచ్చింది అంట.
యో
చాకు ఏం చేస్తాయి?
ఏం ఏం పెడుతున్నా బర్రెలకి పాయిజన్ అయింది పేడ.
బర్రెకి ఏం పెడతాంరా? గడ్డి పెడతాంరా. ఇంకేం పెడతాం? దాని వేస్తాం, గడ్డి వేస్తాం.
ఆడు రెండు ఎకరాల మిరప తోట పోయి ఎన్ని లక్షలు నష్టం వచ్చింది తెలుసు? రెండు లక్షలు నష్టం.
వైరస్ వచ్చిందామరా, వైరస్ వచ్చి ఉంటుంది.
వైరస్ కాదు, పేడ వల్ల లోపం అంటున్నాడు.
పేడ వల్ల ఏం లాభం ఉండదురా, వైరస్ వచ్చి ఉంటుందిరా యాదవా.
యో లాభం కాదు లోపం.
లోపం లేదు టాపం లేదురా. ఒరే డబ్బా మొహం వాడా.
నేను చెప్పేది
లోపం లేదు టాపం లేదురా. ఒరే డబ్బా మొహం వాడా.
నేను చెప్పేది నేను చెప్పేది పంచాయతీలు అందరూ కూర్చొని ఆ పేడ తీసుకురమ్మన్నారు, బర్రె పేడ.
ఏం చేస్తా? ఏ ఏ పేడ? నా పేడ ఎందుకు ఇచ్చాను? నా పేడ నాలుగు ఇచ్చానేంది నేను?
యో నువ్వు తోకలేపు, నేను పేడ తీసుకెళ్తాను,
ఏ తోకలేదు, నా తోకలేదు. పోరా నువ్వేదో తోకలే.
టెస్ట్ చేపిస్తాకి.
నా ఎవడా నేరస్తారా తీసుకెళ్ళి టచ్ చేయరా.
ఇగో నేను చెప్పేది
లేక లేక నువ్వు వేరుకొని ఎత్తుకెళ్ళి టచ్ చేసుకోరా, లేక నువ్వు వేరుకొని ఎత్తుకెళ్ళి టచ్ చేసుకోరా.
నేను
మాట చెప్తాను నేను రూపాయి కూడా కట్టరా.
రెండు లక్షలు కడతావు చదువుతాను నువ్వు.
ఎందుకు కట్టాలరా? ఎందుకు కట్టాలట?
మాకు ఇస్తే సౌదీ పంపించావు పేడ
సౌదీ పంపిస్తావా? ఎందుకు పంపిస్తా? నా నా పేడ అవసరం లేదు.
పెయింట్కి. నేను చెప్పేది నేను చెప్పేది పంచాయతీలో వాడు వచ్చి ఆడుతున్నాడు బోర్నని.
ఏ పోరా. ఏ ఏంది ఏడవని ఏడవని ఆడెడితే నాకేంది?
రెండు లక్షలు కడతావా?
ఎందుకు కట్టాలి? ఎందుకు కట్టాలరా?
మరి కొంచెం పేడ తోకలేపు, నేను తీసుకుంటా.
ఎందుకు లేపుతాను నేను? ఏ లేపను, నేను తీసుకో నేను.
యో పంచాయతీలో పిలిపించారు డాక్టర్ని టెస్ట్ కోసం.
నా పేడ ఏందనుకున్నావేంది అసలు? ఎవడు పిలిపి ఏ ఆడోడు దాటరైతే నేనేమన్నా అమ్మానంటారు ఆడికి?
నీ పేడలోనే ఇగో
ఏ ఆ మిరప దోశకు నేనేమన్నా అమ్మేనా?
ఇందే నువ్వు మొన్న అమ్మావు రెండు రెండు బళ్ళు రెండు తీసుకురా పేడ ఇద్దురా.
ఆడి మిరప దోశకి ఏమన్నా నేను అమ్మేనా? ఎవడాడు తీసుకురా పో అని తీసుకొచ్చుకో పో. ఏ పేడ కడక రావద్దు.
ఇగో
ఏ రా బాగోద్రు ఏంద్రు
పేడ కింద వేసిన పేడ కాదు.
లోనుండే పేడ కూడా తీ నేను. ఏంది బరి బర్రీ చేయి పెడితే ఏందనుకున్నా ఏమైంది అనుకున్నా ఇన్ఫెక్షన్ చేరి పోతాయిరా మా గుడ్డు.
ఏందే డాక్టర్
బర్రీ చేయి పెడితే ఏందనుకున్నా ఏమైంది అనుకున్నా ఇన్ఫెక్షన్ చేరి పోతాయిరా మా గుడ్డు.
డాక్టర్లు పెడతారు లోపల చెయ్యా.
దాంట్లో పెడతాడంటే అదైనా అదైనప్పుడు పెడతాడు.
యో పేడ కావాలి మాకు.
ఏంద్రో అంటే గతంతున్నావు ఏంది? ఏంద్ర గతంతున్నావు ఏంది?
కదటం కాదు, నాకు ఇప్పుడు పేడ ఇస్తే వాళ్ళు పంచాయతీ
నేనేమన్నా నేనేమను
ఈ పోతే నీకు చదువుతున్నా.
రే లంబడి కొడగా ఎందుకురా మమ్మల్ని ఏడిపిస్తా? వెళ్ళరా నువ్వు, వెళ్ళరా.
యో నాకు ఏమన్నా గెంచి గట్ల అమ్మేవాడా?
ఏ ఏయ్ అరే పునుగులు అమ్మేవాడా?
నేనా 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 సరే ఇవన్నీ కాదు కానీ నేను నువ్వు ఎట్టున్నా ఊరు మొత్తం ఊరు మొత్తం తిరిగి ఉప్పు అమ్మేవాడు లాగా ఉన్నావు నువ్వు.
రోడ్లు లేకపోతే పునుగులు అమ్మేవాడు ఉండట్టుండవు యాదవా. ఎట్లుండవు? కాకులు కాకులు పట్టేవాడు ఉండట్టుండవు యాదవ్. నా లేదవా. నాకేమరా నాకేమి? నేనా ఉప్పు అమ్ముకున్నా మంచిదేరా, నీకులా కాకులు అమ్మేవాళ్ళు కాదు.
నేగో నేను చెప్పేది నేను చెప్పేదా ఇగో ఇట్లా మాట చెబుతా ఇట్లా ఒక బర్రి తోకలేపు నేను తీసుకుంటే పేడ ఎంత పే ఇంత పేడ చాలు టెస్ట్ కోసం ఇస్తావా లేదా రెండు లక్షలు ఇద్దుపా పంచాయతీ పా.
కాయరే పోరా యాదవా. ఏ పోరా, ఏంద్ర నువ్వు చెప్పే? ఏ ఏంద్ర నేను మాటలేదు ఏం లేదు. లేపను, ఏ నేను లేపను, ఇవ్వను, ఎంత కూడా ఇవ్వను. ఏం చేసుకుంటావు చేసుకో. ఎవడికి ఎవడు ఇవ్వాలి రెండు లక్షలు? ఎవరికి ఇవ్వాలా?
ఎవరికి ఇచ్చేది ఏంది?
ఏ పంచాయతీకి ఇవ్వాలి నేను?
నువ్వు మిరప తోటకి వేసుకున్నది ఏంది?
ఏ ఆడు ఎవడు వేసుకోమన్నాడు రా మిరప తోటకి? ఎవడు వేసుకోమన్నాడు?
నువ్వు ఎందుకు అమ్ముతున్నా ప్యాన్ని?
పేడ అమ్ముకుంటామా? అమ్ముకుంటాం.
ఇక ఏం మాకు అనవసరం అయ్యా.
అమ్ముకో, అనవసరం రా, నీకు అనవసరం.
ఏందే నువ్వు మర్యాద చెప్పినప్పుడు ఇంట్లో నేర్చుకో.
ఏంద్రా? ఏ నువ్వు మర్యాద చేస్తున్నా, నీకు వెళ్ళు.
నువ్వు తోక లేపుతావా, నేను తీసుకెళ్ళమా ప్యాన్ని?
రేయ్ లంబిడి కొడక నీకు ప్రతిసారి చేస్తున్నా రావద్దురన్న కొత్త వింద్ర మామటే. లంబిడి కొడక నీకు ప్రతిసారి చేస్తున్నా రావద్దురన్న కొత్త వింద్ర మామటే. ఏమిటి కొత్తనా?
ఏంది ఏమిటి కాదు నేను చెప్పేది, నేను చెప్పేది నువ్వు
ఏమిటి కొత్తనా? ఏమిటి కొత్తనావు? ఏ ఏమిటి కొత్తనావు రా? ఏమిటి కొత్తనావు నువ్వు? ఏం పని నీకు? గుంటకాడ పేడ అంటావు, అది అంటావు, ఇది అంటావు, ఉచ్చ అంటావు. ఏందిరా అసలు నువ్వు గుంటకాడకి ఏందిరా?
ఏంది ఏంది
ఎవరు నేర్పిస్తాను కొత్తనా? ఏందిరా నీ చేతంటే ఏందిరా ఎగతాళిగా ఉందా?
ఏంది కాదు చెప్పేది నువ్వు, చెప్పేది నువ్వు.
ఏ ఏందిరా నువ్వు చెప్పేది?
ఇప్పుడు నేనేం అడిగా నిన్ను?
ఏందిరా? ఏ ఏం అడిగావు అంతరా?
పేడ అడిగా బంగారు.
ఏ పేడ ఇయ్యురా ఇయ్యో.
నువ్వు ఇత్తం కాదు, పేడ తీసుకురమ్మను, లోపల పెట్టి తీసుకురమ్మన్నారు.
ఎవడు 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 తీసుకురమ్మన్నాడు? ఎవడు అంటే రమ్మను రమ్మనండి.
ఏంది ఏంది పంచాయతీలో వాళ్ళు వస్తారా? వస్తారా?
రా తాడగిరికి నేను వచ్చేదా?
నువ్వే అప్పుడు నువ్వు రావా?
నేను వచ్చేదా? ఆడే పెద్ద కలెక్టరా లేదా పెద్ద జమీందారు బిడ్డలా?
ఏంది నువ్వు కలెక్టరా?
నేను కలెక్టర్నే, కలెక్టర్నే, ఈ ఊరు కలెక్టర్నే.
ఏ ఊరు కలెక్టర్ నువ్వు? నువ్వు కలెక్టరా? సరేరా, నువ్వు కలెక్టరేగా.
ఏందనుకున్నావు? ఏ ఏంది బర్రి కొట్టు కడతావేంద్రా? నీకే చెబుతుంది.
ఇగో నీకు నా కోపం వచ్చిందానికి చదువుతున్నాక మరమరల మేవడా రోడ్లు ఎమ్మట.
ఏం చేస్తావా? ఏ రే అరే తిరునాళ్ళకు బుడ్లు అమ్మే రకమా?
నువ్వే
బూరలు అమ్ముకునే రకమా? అరే తిరునాళ్ళకు బుడ్లు అమ్మే రకమా?
నువ్వే
బూరలు అమ్ముకునే రకమా? ఎడ కొట్లు అమ్మ దగ్గర కందిపప్పు పడుకోరా, కందిపప్పు అమ్ముకోరా.
నువ్వే సమాధుల కాడ చూడు, శవాల కాడ డ్యాన్సులు వేస్తారే అట్లుండవు.
బాగానే ఉండరు. కుష్టాది వచ్చినాడో ఉన్నట్టుండవురా. నీ వేసిన చూస్తే, నీ ఎద వేసిన చూస్తే కుష్టాది, అదే నీ వేసిన లేకుంటారా కుష్టాదేవుడు ఉన్నట్టుండరా.
పేడ తీయద్దు, పేడ తీయొద్దా లోపల పెట్టి.
కుష్టాది ముఖం ఆడ.
ఇగో ఇగో చెప్పేది నువ్వు, నేను చెప్పేది వింటానువా?
పోరా రే పోరా, కుష్టాది ముఖం నాయన.
ఇగో చూడు, రెండు లక్షలు కడతావా?
ఏయ్ ఇంకా చేదాత ఎవడు రాని నిన్ను ఈ ఊర్లో తంతారు పో. ఈ వేషం అయితే ఏంద్రా?
రెండు లక్షలు ఓయ్ నువ్వు రెండు లక్షలు కడతావా?
ఏ కట్టం రా. నేను ఎందుకు కట్టాలి?
ఏంది నువ్వు ఎందుకమ్మే పేడ?
ఏంటి కట్టాలిరా? నీకు అమ్మేనా?
నీ ఇష్టమా?
నీకు అమ్మేనా?
నువ్వు ఎందుకమ్మే పంచాయతీలో?
పంచాయతీలు అమ్మేనా? ఏ పంచాయతీలు అమ్మేనరా?
ఏంది అమ్మ అమ్మలా?
ఏ పంచాయతీలు అమ్మాను?
నువ్వు అమ్మలేదా? అమ్మలా పేడ?
నేను అమ్మలా, నేను అమ్మలా.
ఏం నీ మొహాన్ని వేసుకున్నా పేడంతా?
నీ మొఖాన్ని చేయలేస్తాం రా, మొహన్ ఎట్లెత్తారు రేదవా?
ఆ చే
నీ మొఖాన్ని చేయలేస్తాం రా, మొహన్ ఎట్లెత్తారు రేదవా?
ఆ చే వేసినోడు వచ్చాడు పంచాయతీ కాడకి.
ఏ చేయలే వేసినోడు వచ్చాడు రా? ఏ చేయలే వేసినోడు వచ్చాడు?
నువ్వు వెళ్దాంపా, వెళ్దాంపా.
ఎవడు ఆ దగ్గరికి నేను వచ్చేదిరా?
యో
ఆ దగ్గరికి వచ్చేదింద్ర, ఆ దగ్గరికి వచ్చేదింద్ర నేను యాదవా.
యో ఎల్లమ్మ దగ్గర ముగ్గులు వేసేవాడా?
ఆడి ఎర్ర పందికొక్కులు అమ్ముకునే రకం.
ముగ్గులు వేసేవాడు లాగా ముగ్గులు.
పందికొక్కు మాసం కూడా అమ్ముతారు నువ్వు చేత అయితే.
నే నేనా నేనా ఇవన్నీ నాకు కాదు కానీ నువ్వు పద, నువ్వు పా,
సేమ్ అట్టాను, సేమ్ అట్టాను. బండకాకులు పట్టేవాడు ఉన్నట్టుండవు కదా.
నువ్వు పదని చెప్పానా? రా వెళ్దాం రా.
ఏ చెయ్యదులో చెయ్యదులో మర్యాదగా రాను పో.
మరి మర్యాదకు రా.
ఏం చేస్తావు బాబాయ్?
పేడెత్తావా పంచాయతీకి వస్తావా?
ఏం చేస్తావు? చేసుకో చేసుకో, ఏం చేసుకుంటావు?
ఏంది ఏ కట్టేసి లాక్కెళ్తాక ఇప్పుడు దాకా వదిలేసే నిన్ను.
ఇలా కట్టేసి లాక్కెళ్తా. నువ్వు బతుకుతావా? బతుకుతావు నా చేతిలో చూసావుగా.
ఇగో నేను ఏంది ఇట్టాగి తీసుకెళ్తా.
ఇట్లానే జైలు తీసుకెళ్తా, ఇట్లా అట్ట పడిద్రా, అట్ట పడిద్ది కోటింగు, ఇట్లా అట్ట పడిద్రా, అట్ట పడిద్ది కోటింగు, అట్ట పడిద్ది.
సరే ఆ కోట, సరే ఆ కోట, సరే ఆగు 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 ఆగు.
మర్యాద కూడా వెళ్ళావు వెళ్ళావు.
ఇగో చెప్పేది నువ్వు, నువ్వు మర్యాదగా పేడ తోక లేపుతావా?
ఏ ఏంది నువ్వు నా చెప్పేది? పోరా. తోక కాదు కదా, తోక ఈకి కూడా లేపను.
నువ్వు నేను వెళ్ళి తీసుకుంటా.
ఒరే నువ్వు ఆగు, మాడి మాడి చెప్తాను.
ఏడకి బరి కొట్టు కాడకి రావద్దు. ఏ ఈ ఈ గేట్ దాటావనుకో ఖచ్చితంగా కొడతా,
నువ్వా నువ్వురా సర్పంచ్ పంచాయతీకి రామని చెప్పానా?
ఖచ్చితంగా కొడతా. పంచాయతీకి రాను, ఎట్టుకు రావాలి.
ఏ
ఏం చేస్తే నన్ను పిలుస్తానికి వచ్చావురా?
పిల్లులు అమ్మేవాడా
అరే అరే ఇళ్ళప్పుడు గంటలు అమ్మేవాడా?
నేనా?
గంటల కారు కట్టుకొని గంటలు అనుకుంటా అడుక్కోరా. కుష్టాది వచ్చినట్టు ఉన్నట్టుండదు నీ మొఖం తగలబడ.
ఏ ఏ మాట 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 చూడు చూడు,
నీ మొఖం చూస్తే పోకూడరా ఎదవా.
నాకు ఇప్పుడు కోపం తెప్పే చదువుతున్నా నేను.
ఏం చేస్తావురా నీ కోపం?
ఇగో నేను నన్ను వచ్చారు డాక్టర్లు వచ్చారు పేరెత్తామన్నారు.
నీ కోపం ఆడెవడరా దాటి వస్తాను, ఆడెవడు నా దగ్గర రామను.
ఇప్పుడు నువ్వు రావు కదా, బరుగొడ్లే నేను వెళ్ళి బరుగొడ్లు.
రాను. బర్రి గొడ్డు, ఇగో బర్రి గొడ్డు కాడకెళితే చెయ్యి కాదు, మర్యాద చేతను వెళ్ళు.
ఏ నువ్వు చెయ్యి ఇగో చెయ్యి వేసావు చదువుతున్నా. ఏ
నీకు కాలు లేపోయినా లంబడి కొడుకు తంత తంత తన్నికెర్రు ఆరు చోట్ల పడే ఏడో చోట్ల లేకపోవాలా, తన్నికెర్రు ఆరు చోట్ల పడే ఏడో చోట్ల లేకపోవాలా.
నీకు ఇప్పుడు అన్యాయం రెండు లక్షలు కడతావు నేను చదువుతా, మర్యాదగా రా.
రెండు లక్షలుగా రెండు లక్షలు కాదు, రెండు పైసలు కూడా కట్టను.
ఏ ఇగో నువ్వు ఎట్టున్నావు చెప్పనా?
నీ దిక్కున్నా అక్కడ చెప్పుకో.
ఇగో ఏ ఎట్టున్నా నువ్వు ఎట్టున్నా చెప్పు.
ఎట్టున్నాను రా నేను, ఎట్టున్నాను, నువ్వు ఎట్టున్నావు, ఎట్టున్నావు? ఈ చేతికి కూడా దొడుక్కో. అమ్మా అయ్యా అనుకుంటాను బాగా సరిపోతా. అమ్మా అయ్యా అనుకుంటాను బాగా సరిపోతావు యాదవా యాదవ నా యాదవ.
నువ్వు అట్టాను నువ్వు నువ్వు నేనులా
ఇట్ట ఇట్టెట్టుకో, ఇట్ట అనుకుంటా ఉండు. ఇంకోటి వేసుకో, తొడుక్కో, ఇంకోటి తొడుక్కోరా, ఇంకోటి తొడుక్కో, బాగుంటావు.
నువ్వు ఇప్పుడు చేసావు.
వెళ్ళు, మర్యాద చేస్తున్నా.
నేను వెళ్తాను అలా పేడ కావాలి నాకు.
ఏ నీ పేడ లేదు గీడ లేదు వెళ్ళరా. ఏంది నువ్వు చేస్తే నేను పేడ ఇచ్చేది ఇంద్ర యాదవ. ఏం చేస్తారు వచ్చారు గొడ్డునే?
నువ్వు పేడ ఏం చేస్తున్నా?
ఏం చేస్తావు? నై దెబ్బలు వేసుకుంటాం.
కాదు ఎవరు ఎందుకు అమ్ముతున్నావు నువ్వు పేడ?
నీకు అమ్మేనా?
ఎవరు పొలాలకు అమ్ముతున్నా?
నేను ఏరే పొలాలకు అమ్ముకుంటా, నీ ఇచ్చిన పేడ కాదు.
నీకేం అవసరం? నీ బర్రి పాలు కూడా అమ్మని నేను చెబుతున్నా.
ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావంట?
విషయం ఉంది.
ఇసుముందా? ఇసుము ఉంటే తాగు, ఇసుము ఉంటే తాగురా.
ఇగో ఇప్పుడు వస్తావు రావా?
నేను రాను రాను రాను.
రావా? సరే బర్రె లాక్కెళ్తా నేను.
బరి కాడకు రావద్దని చెప్పి మర్యాద కూడా రావద్దన్న.
ఆహా కాదు నేను బాగు నేను నేను బర్రెని తీసుకెళ్ళి వాడు కట్టేస్తా.
బరిని ఒకటి కాదు కదా, నేను కాలు కూడా ఇవ్వను.
చెప్పేది నేను లాక్కెళ్ళి పంచాయతీలు కట్టేస్తా కానీ.
ఏ నువ్వు చేస్తే ఎవడు చెప్పుకోపో, పో చెప్పుకో.
ఏంది
పంచాయతీలో దొరికెళ్ళి బరిని కట్టేస్తా, పంచాయతీలో దొరికెళ్ళి బరిని కట్టేస్తా.
ఏంది పంచ మరి నీ తోకెత్తలేదు నువ్వు.
మగోడు అయ్యావా? అంతలా మగోడు అయ్యావట్రా? పేడ ఇవ్వను. ఏందంట ఎందుకు ఇయ్యాలా నీకు? అసలు నీదే ఊరు, నీదే ఊర్రా, మా ఊరోడువా నీకు పేడెత్తానికి?
ఏంది అసలు ఇవన్నీ ఇగో పంచాయతీలో నేను, అర్థమైందా?
అసలు ఏ పంచాయతీలో పడితే ఆ దగ్గర, ఆ సెక్రటరీ దగ్గర, పసిరిని దగ్గర, కలెక్టర్ దగ్గర, ఆ దగ్గర ఉండాలి కదా. నాతో నీకేం పని రా యాదవా?
ఇప్పుడు నువ్వు రావా?
నేను రాను రాను ఇవ్వను.
పేడ ఇవ్వా? ఇప్పుడు ఏం చేయాలి నిన్ను?
ఏం చేస్తావు నువ్వు?
ఇప్పుడు వాళ్ళు వచ్చి ఏం చేస్తారు?
ఏం చేస్తారా వాళ్ళు? ఏం చేస్తారా?
ఇక నువ్వు తిరగతావా?
తిరిగేదేంద్ర, తిరుగుతావేంద్రా?
నీ బరుగు
తిరగతలా తిరగతలు ఇప్పుడు తిరగతలా ఏం చేస్తావంట?
బలం
తిరగతలు ఇప్పుడు తిరగతలా ఏం చేస్తావంట?
బలం
ఏం పనిరా నీకు? ఏం పనిరా నా గొడ్డకాడికి నీకు? ఏం పనిరా?
నువ్వు పేడ చేలు నాశనం చేసింది కాకేంది నువ్వు?
అరే ఎవరు చేను నాశనం చేశాను రా నేను? నీ చేను నాశనం చేశానా? లేకపోతే నీకు అమ్మేనా పేడ?
నోట కూడా వచ్చిన మిరప చెట్లు వల్ల నాశనం అయింది.
పానీరా వైరస్ వచ్చింది పోయినాయి.
రా కడుతురా, పది లక్షలు కట్టాలి ఇప్పుడు.
ఏడు పది కాదు పది పైసలు కూడా కట్టినాడు.
ఏంది నిన్ను ఇప్పుడు కట్టిస్తా నేను.
ఆరు దిక్కుండక నీ దిక్కుండక చెప్పుకో. కట్టిస్తారా ఇప్పుడు చూద్దాపా.
రెండు లక్షలు కాదు, వాడికి పెట్టుబడి పెట్టింది రెండు లక్షలు, మొత్తం డబ్బులు పది లక్షలు నాకు వస్తాయండి వాడికి.
ఏ పోరా, కట్టించినప్పుడు చూద్దాం. పది లక్షలు కాదు ఒక పైసా కట్టను, దిక్కుండక చెప్పుకోపో.
నీ బరిగొడ్లు మొత్తం అమ్మిచ్చేస్తా, మొత్తం అమ్మిస్తా.
నా బరిగొడ్డ ఆడెవడురా?
ఆడెవడు నువ్వోడు అమ్మేస్తాను రా దొంగ నా కొడకలారా.
పంచాయతీలో వాళ్ళు అమ్మిస్తారు ఈ చదువుతున్నా.
పంచాయతీ ఏ నా కొడుకురా నా గొడ్డు అమ్మేది? నా గొడ్డు అమ్మే నా కొడుకు ఎవడురా?
అసలు నువ్వు పేడ ఎందుకు మీరు చెప్పు నాకు.
అరే నేను అమ్మాను రా, నేను అమ్మాను. నువ్వు చూసావా?
ఏంది ఇప్పుడు ఇవన్నీ కాదు, నాకు కొంచెం పేడ అయిపోతుంది.
నువ్వు చూసావా? చూసావా? నేను పాడిస్తున్నా ఈ అయిపోదు, ఏమి లేదు.
నువ్వు తోక లేపుతావు లేపా?
నేను లేపను, ఏ నేను లేపను, ఏ లేపను రా.
ఏ ఎందుకు లేపో ఎందుకు లేపో?
ఏంద్ర నోరు లెక్కుతుంది నీకు?
ఏంది నువ్వు తోక లేపితే నేను పేడ తీసుకుని వెళ్ళిపోతా.
ఏంద్ర నోరు లెక్కుతుంది?
నీవే నీవే చెప్పను.
అసలు ఇవ్వరా? ఏ ఏ నా మీద చెప్పపోతే ఎవడి మీద ఏం చెప్పుకోవా? ఏమన్నా నేను నాకేం భయమైంది ఆడికి నీకు ఏం దడిచాను?
ఇగో ఇక నీ చదువుతున్నాయక, ఇక నీ అయిపోతుంది నీ జీవితం, ఇక పట్టలేమంటే తిరుగుతున్నాయక.
ఏ ఏ పారా రే. ఏ నేను పట్టాలమ్మ తిరిగినా బొగ్గులు ఏరుకుంటారా? ఏదో ఒకటి ఏరుకు బతారా? నీకులా నీకులాగా ఉద్యోగం చేయట్లేదు కదా ఎదవా. ఎవరినో ఒకటి ఆరిపేస్తానికి వస్తున్నావు కదంటారు పొలాల మీద, ఎవరినో ఒకటి చంపతానికి వస్తున్నావు కదంటారు ఎదవా. ఈ వేసాలేంద్ర ఎదవా? ఎడా ఎడా ఈ కుక్షాదోడు వేసిపోయింది, నీ వేసిపోయింది, నువ్వే
పేడ తీసుకెళ్తా పంపించారు పంచాయతీలో.
నీ ఉద్యోగం ఏంట్రా? నువ్వు నీకు ఎవడు ఉద్యోగం ఇచ్చే లంబిడి కొడుకు ఎవడరా? ఉద్యోగం ఏంట్రా? నువ్వు నీకు ఎవడు ఉద్యోగం ఇచ్చే లంబిడి కొడుకు ఎవడరా?
ఏ నువ్వు
ఏ పోరా, నీకే చేస్తున్నా ఏంద్ర? నీకు చేస్తుంటే ఏంద్రా? పోరానప్పుడు పో మర్యాదగా వెళ్ళు.
ఏంది ఏడకెళ్ళేది? నేను బరిగొడ్లు కూడా పేడ తీసుకుని వెళ్తా, నేను వెళ్ళి తీసుకెళ్తాను.
ఏ వరిగొట్టు కాడికి రావద్దు, ఏ రావద్దు, రావద్దు అంటే ఏ పోరా పో. వరిగొట్టు కాడికి బాగా మర్యాద కూడా వెళ్ళు.
పంచాయతీలో వాళ్ళందరూ కాదు, ఆగు, పంచాయతీకి ఎంఆర్ఓ కూడా వస్తున్నాడు.
పంచాయతీలో లేదు ఏంటంట?
నీ తాట తీస్తారక.
ఎంఆర్ఓ కదా. ఏ ఎంఆర్ఓ కలెక్టర్ కాదు, ఎవడైనా రాని నన్నేం చేస్తాడు?
ఇక అందరి మధ్యలో నిన్ను పెట్టి చదువుతున్నాక మర్యాదకి ఇస్తే మంచిది.
ఏం చేయలేరు పోరా. ఏ ఆడేం చేస్తాడు, నువ్వేం చేస్తావు, కలెక్టర్ ఏం చేస్తాడు?
ఏ నీకో నీ కిడ్నీ కూడా అమ్మించే రోజు వచ్చింది ఖచ్చితంగా.
ఆడికి నీకు భయపడేది నేను. నన్ను కిడ్నీ కాదు, కిడ్నీ ముక్క కూడా తీసుకెళ్ళవు నువ్వు.
కిడ్నీలు కూడా అమ్మేస్తారక.